హలో అండి, welcome to our channel. ఈరోజు మనం ఇంటింటి రామాయణం సీరియల్ గురించి చెప్పుకుందామండి. వీడియోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్ అండి, మా ఛానల్ ఎవరైతే కొత్తగా చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని మర్చిపోకూడదు. వీడియోలోకి అయితే వెళ్ళిపోతాం. అక్షయ్ బ్రీట్ కేసులో 10 లక్షల క్యాష్ ఉంటుంది. ఇక అది చూసిన తర్వాత అవని ప్రణతి కోసం ఒక 50,000 రూపాయలు కావాలి అంటుంది. ఇక అక్షయ్ 1,00,000 రూపాయలు ఇస్తుంటే అవని వద్దని చెప్తుంది. తన కోసం 50,000 మాత్రమే కావాలని అంటుంది. ఇక అక్షయ్ 50,000 అయితే ఇస్తాడు. అప్పుడు అవని అక్షయ్కి thanks అయితే చెప్తుంది. ఇక అక్షయ్ చేసిన సహాయానికి ఇలా కమిషన్ తీసుకున్న వాళ్ళు thanks చెప్పాల్సిన అవసరం లేదంటూ అక్కడ నుండి అయితే వెళ్ళిపోతాడు. తర్వాత అవని ఆ డబ్బులు తీసుకుని హాస్పిటల్కి అయితే వస్తుంది. ఇక అక్కడ రాజేంద్ర ప్రసాద్ను చూసి షాక్ అయిపోతుంది. అప్పుడు రాజేంద్ర ప్రసాద్ అవనిని గన్తో షూట్ చేశాడు కాబట్టి చేసిన తప్పుకి చాలా ఫీల్ అవుతాడు. ఇక నన్ను క్షమించమ్మా అంటూ చాలా బాధపడతాడు. అవని అన్న పేరే చాలా గొప్ప పేరు. ఏ ముహూర్తాన నీకు ఆ పేరు పెట్టారు కానీ ఆ భూమిని మించిన ఓర్పు కలదానివి. ఇంత ఓర్పున్న వాళ్ళు ఎక్కడ ఉండరమ్మా. నీలాంటి వాళ్ళు ఉండడం వల్లే ఇంకా మంచితనం అక్కడక్కడ బ్రతికుంది అంటూ చాలా బాధపడతాడు. ఇక అవని ఎందుకు మావయ్య గారు అంత పెద్ద పెద్ద మాటలు అంటుంది. ఇక రాజేంద్ర ప్రసాద్ ప్రణతితో మాట్లాడాను, అందులో నీ తప్పేం లేదని చెప్పిందమ్మా. ప్రణతి జరిగిందంతా నాతో చెప్పుకుంది. నిజమేంటో తెలియక అందరిలాగే నేను కూడా నిన్ను అవమానించాను, నిన్ను అర్థం చేసుకోలేకపోయాను, నన్ను క్షమించమ్మా. వయసులో చిన్నదానివి, లేకపోతే చేతులెత్తి దండం పెట్టేవాణ్ణి. దండం పెడితే నీకు ఆయుష్ క్షీణం, అందుకే క్షమించమని అడగడం తప్ప ఏం చేయలేకపోతున్నాను అంటూ కన్నీళ్లు పెట్టుకుంటాడు రాజేంద్ర ప్రసాద్. ఇక అవని మామయ్య గారు దయచేసి అలా అనకండి అంటూ చాలా బాధపడుతుంది. ఇక రాజేంద్ర ప్రసాద్ నా కూతుర్ని ఇలాంటి సిచ్యువేషన్లో చూస్తానని అస్సలు అనుకోలేదు. ప్రశాంతంగా గడపాల్సిన ఈ వయసులో వినకూడనివి వినాల్సి వస్తుంది, చూడకూడనివి చూడాల్సి వస్తుంది అంటూ కన్నీళ్లు పెట్టుకుంటాడు. అప్పుడు అవని మావయ్య గారు హాస్పిటల్ ఖర్చుల కోసం ఆయన దగ్గర డబ్బులు అడగాల్సి వచ్చింది. నేను ఆయన్ని డబ్బులు అడిగినందుకు మళ్ళీ నన్ను తప్పుగా అనుకుంటారేమో అంటూ చాలా బాధపడుతుంది. ఇక రాజేంద్ర ప్రసాద్ ఎవ్వరేమనుకున్నా సరే నువ్వు నా కూతురి కోసం వాడి చెల్లెలి కోసమే కదా మంచి చేయాలనుకున్న ప్రతిసారి నువ్వు అవమానాలు పడుతూనే ఉన్నావు, అది నీ దురదృష్టం. అయినా నీ తప్పేం లేదని తెలుసుకున్నాను కాబట్టి నిన్ను అనుమానించిన వాళ్ళకి నేను సమాధానం చెప్తాను, నువ్వు దాని గురించి భయపడకు. ప్రణతిని డిశ్చార్జ్ చేశాక నాతో చెప్పు, నేను తనని ఇంటికి తీసుకెళ్తాను, ఇంట్లో వాళ్ళతో మాట్లాడతాను, ప్రణతి జీవితం సరిదిద్దడానికి ఏం చేయాలో ఆలోచిస్తాను, నువ్వు ప్రణతి గురించి టెన్షన్ పడకుండా ధైర్యంగా ఉండు అంటూ అక్క నుండి వెళ్ళిపోతాడు రాజేంద్ర ప్రసాద్. ఇక తర్వాత ప్రణతి దగ్గరకు వస్తుంది అవని. నేను వద్దని చెప్పినా కూడా మామయ్య గారికి ఎందుకు చెప్పావు అంటుంది. ఇక ప్రణతి నిజం చెప్పకపోతే తప్పు చేసిన నాకన్నా నువ్వు చేసింది పెద్ద తప్పని అందరూ అంటున్నారు కదా, అది భరించడం నా వల్ల కావట్లేదు వదిన, అందుకే అలా చెప్పాను. ఇప్పుడు చెప్పకపోతే తర్వాత నిజం చెప్పే అవకాశం వస్తుందో లేదో కూడా తెలియదు. అయినా నాన్న హెల్త్ గురించి నువ్వు నాకు చెప్పావు, అయినా నేను ఏం చెప్పాలో అలాగే చెప్పాను వదిన అంటూ చాలా ఫీల్ అవుతుంది. ఇక అప్పుడే డాక్టర్ వచ్చి తను ఇప్పుడు బాగానే ఉంది, డిశ్చార్జ్ చేస్తున్నాము, కొద్ది రోజులు రెస్ట్ తీసుకుంటే సరిపోతుంది అని వాళ్ళైతే చెప్తారు.
మరోవైపు అక్షయ్ తొందరగా ఇంటికైతే వస్తాడు. ఇక పార్వతి ఇంత తొందరగా వచ్చావు, ఆఫీస్కి వెళ్ళలేదా అంటుంది. ఇక అక్షయ్ వెళ్ళాలని అనిపించలేదు అని చెప్తాడు. ఇక పల్లవి హెల్త్ బాగలేదా బావగారు, ఎందుకలా ఉన్నారు అంటుంది. ఇక అక్షయ్ అవని గురించి అయితే చెప్తాడు. అవని ఒంటరిగా ఉంటుందని తనకి 2-3 సార్లు డబ్బులు ఇచ్చిన కూడా తను తీసుకోలేదు. ఒకప్పుడు ఆత్మ అభిమానం తనకుండేది, కానీ ఇప్పుడు అది లేదు. నేను ఇచ్చినా తీసుకోలేని అవని ఇప్పుడు నన్ను 50,000 అడిగింది అని తనైతే చెప్తాడు. ఇక అప్పుడు రాజేంద్ర ప్రసాద్ అయితే అక్కడికి వస్తాడు. తన అవసరం కోసం నిన్ను అడగలేదురా, తను డబ్బులు అడిగింది నీ చెల్లెలు ప్రణతిని కాపాడడం కోసం అంటాడు. ఇక ఒక్కసారిగా అందరు కూడా షాక్ అయిపోతారు. ఏంటండి మీరు అనేది, అసలు ప్రణతికి ఏమైంది అంటూ టెన్షన్ పడుతుంది పార్వతి. ఇక రాజేంద్ర ప్రసాద్ ప్రణతికి అబార్షన్ అయింది. మనందరం అవనిని అవమానించిన కూడా అవని మాత్రం మన కుటుంబం కోసం, మన ఇంటి పరువుని కాపాడడం కోసం ఆలోచిస్తుంది. అలా ఆలోచించే మనిషి కాబట్టి ప్రణతి ప్రాణాలు పోకుండా కాపాడింది అంటాడు. ఇక అక్షయ్ ప్రణతికి అలా జరగడం ఏంటి నాన్న, అసలు చెల్లెలకి ఏమైంది అంటాడు. ఇక రాజేంద్ర ప్రసాద్ ప్రణతి చేసిన తప్పుకి చావాలి అనుకుంది. అప్పుడు అవని ప్రణతిని కాపాడి హాస్పిటల్ జాయిన్ చేసింది. అనుకోకుండా హాస్పిటల్కి నేను చెకప్ చేయించుకోవడానికి వెళ్ళాను అంటూ జరిగిందంతా కూడా చెప్తాడు. ఇక ప్రణతి చెప్పిన ప్రతి మాటని కూడా అందరితో చెప్తాడు. అవని తప్పు లేకపోయినా కూడా నిజం తెలుసుకోకుండా అవనిని మనందరం కూడా దారుణంగా అవమానించాం, చాలా పెద్ద తప్పు చేశాం అంటూ చాలా బాధపడ్డాడు రాజేంద్ర ప్రసాద్. ఇక శ్రీకర్ నాకు ముందే తెలుసు నాన్న, అవని వదిన అలాంటిది కాదని ముందు నుంచి మేము చెప్తున్నా కూడా మీరెవ్వరు కూడా నమ్మలేదు అంటూ తను కూడా చాలా ఫీల్ అయిపోతాడు. ఇక కమల్ వదిన ఎలాంటి తప్పు చేయదని ఎంత చెప్పినా కూడా ఎవ్వరు వినలేదు. మరి ఇప్పుడు నిజం తెలిసింది కదా, ఇప్పుడేమంటారు? అవని వదిన లేకపోయింటే ప్రణతి ఎప్పుడు చచ్చిపోయిండేది. చెల్లెలి జీవితాన్ని కాపాడాలి అనుకున్న వదినని చాలా ఘోరంగా అవమానించారు మీరందరూ. వదిన తప్పు చేయదని ఇప్పుడైనా మీకు అర్థమైందా అంటూ చాలా బాధపడ్డాడు కమల్. ఇక అవని అర్ధరాత్రి ఇంటికొచ్చి ప్రణతి గురించి చెప్పాలి అనుకుంటుంది. కానీ అక్షయ్ మాత్రం వినిపించుకోలేదు. అది తలుచుకొని చాలా బాధపడతాడు అక్షయ్. తర్వాత పల్లవి తన కుట్ర ఎక్కడ బయటపడుతుందో అనుకుని ప్రణతికి ఇలాంటి సిచ్యువేషన్ రావడం చాలా బాధగా ఉంది అంటూ సింపతి చూపిస్తుంది. ఇక శ్రేయ అవని అక్క ప్రణతి విషయంలో తప్పు చేసుండకపోవచ్చు, ప్రణతిని కాపాడాలనుకుంది. కానీ అంతకుముందు ఆస్తిని కొట్టేయాలనుకోవడం, అత్తయ్యని చంపేయాలి అనుకోవడం అవని అక్క చేసిన తప్పులే కదా అంటుంది. ఇక రాజేంద్ర ప్రసాద్కి చాలా కోపం వస్తుంది. నా కూతురి పరిస్థితి గురించి మాట్లాడకుండా, నా కూతుర్ని కాపాడిన అవని గురించి ఆలోచించకుండా గతాన్ని తవ్వడం నీకు అవసరమా? అయినా ప్రణతి ఇప్పుడు చెప్పడం వల్లే కదా నా కూతురి విషయంలో అవని తప్పేం లేదని తెలిసింది. ఇప్పుడు అనుకున్నట్టుగానే గతంలో కూడా జరిగిన పొరపాట్లలో అవని తప్పు ఉండకపోవచ్చు కదా, అలా ఆలోచించడం మీకు ఎవరికి చేత కదా. అయినా నాకు నా కూతురి జీవితం కన్నా ముఖ్యం ఏదీ కాదు, మీరందరూ అది గుర్తుపెట్టుకోండి అంటూ అందరిపై కోపం చేశాడు రాజేంద్ర ప్రసాద్. ఇక అక్షయ్, నాన్న మీరు చెప్పేంత వరకు చెల్లెలు కష్టంలో ఉందని మాకెవ్వరికీ తెలియదు, ఓసారి చెల్లెలను చూసేద్దాం పదండి నాన్న అంటాడు అక్షయ్. ఇక పార్వతి కూడా కనీసం మనం వెళ్తేనన్నా దాని బాధ కొంచెం తగ్గుతుంది, పదండి వెళ్దాం అంటూ చాలా టెన్షన్ పడుతుంది. డాక్టర్ గారు ప్రణతిని డిశ్చార్జ్ చేస్తామని చెప్పారు, ఇప్పుడు మనం వెళ్ళినా కూడా తనతో మాట్లాడిస్తారో లేదో కూడా మనకు తెలియదు అంటాడు రాజేంద్ర ప్రసాద్. ఇక పల్లవి మావయ్య గారు ఓసారి అవని అక్కకి ఫోన్ చేయండి అంటుంది. ఇక మరోవైపు ప్రణతిని డిశ్చార్జ్ చేస్తారు. అప్పుడే రాజేంద్ర ప్రసాద్ అవనికి కాల్ చేశాడు. ఇక అవని ప్రణతిని డిశ్చార్జ్ చేశారు, ఇంటికి తీసుకెళ్తున్నాం అని తనైతే చెప్తుంది. ఇక పార్వతి మనం వాళ్ళ ఇంటికి వెళ్ళి ప్రణతిని మన ఇంటికి తీసుకుందాం పదండి అంటూ చాలా టెన్షన్ పడుతుంది. ఇక రాజేంద్ర ప్రసాద్ అంత టెన్షన్ పడాల్సిన అవసరం లేదు, అక్కడ అవని మనకన్నా బాగా చూసుకుంటుంది, ఇంత జరిగినా కూడా మనకి ఎవరికి చెప్పకుండా దగ్గరుండి అన్నీ కూడా తనే చూసుకుంది. హాస్పిటల్ బిల్ కట్టడానికి పాపం తను ఎంత కష్టపడిందో అంటూ చాలా బాధపడతాడు రాజేంద్ర ప్రసాద్. అవని తప్పు లేదంటూ అందరిపై కోపం చేశాడు రాజేంద్ర ప్రసాద్. ఇక తొందరలోనే అవనిని ఇంటికి తీసుకొస్తారు. ఇప్పుడు ప్రణతిని కూడా తీసుకురావడానికి సిద్ధమయ్యారు. మరి ఈ వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని మర్చిపోకూడదు. Thanks for watching.